ఆసరా పింఛన్దారులకైతే, వృద్ధుల పింఛన్దారులకైతే వివిధ రకాల పింఛన్ ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళకైతే శుభవార్త అయితే చెప్పవచ్చు. ఏం శుభవార్త అనేది పూర్తి వివరాలు అనేది వీడియోలకైతే అయితే తెలుసుకుందాం. ఎవరైతే దానికంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయడం లేదు. ఖచ్చితంగానైతే వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోలను అయితే షేర్ చేయండి. సో telangana లో ఆసరా పింఛన్ సంబంధించిన, వృద్ధుల పింఛన్ సంబంధించిన ఇప్పటికే చాలానైతే లేట్ అయితే జరిగింది. సో దానికోసం అయితే ఆసరా పింఛన్దారులు అయితే, లబ్ధిదారులు అయితే దానికోసం అయితే చాలానైతే వెయిట్ చేస్తున్నారు అయితే చెప్పవచ్చు. సో దానికి సంబంధించిన ఒక కొత్త శుభవార్తనైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అదేంటంటే మనకి ఇక్కడ చూసినట్టయితే ఆసరా పింఛన్కి సంబంధించిన మహాలక్ష్మి సంబంధించిన 2500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మహాలక్ష్మి మహిళలకు నెలకు 2500 ఇస్తారని అయితే మనకైతే ఇక్కడ హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది కాంగ్రెస్ మేనిఫెస్టోలో. సో దీనికి సంబంధించిన పత్రాలు అనేది దరఖాస్తు ప్రజా సభలోనైతే ఈరోజు అయితే పత్రాలలో మీరైతే కరెక్ట్గా నింపండి. దాని తర్వాతనైతే ఎవరైతే అర్హులో పత్రాలు స్వీకరణ తర్వాత ఎవరైతే అర్హులో కాదోనైతే వాళ్ళైతే ప్రతి ఒక్కరి మహాలక్ష్మి మహిళలకైతే 2500 పింఛని సాయంగానైతే నెల నెలకు రూపం ద్వారా అయితే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ దరఖాస్తులు అనేవి 15 రోజులలోనైతే అయిపోయేసరికి అయితే జనవరి 15 లోపు అయితే మీకు రావాల్సిన మొదటి కొత్త 2500 రూపాయలు పింఛన్ అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖాతాలో పడతాయో మీ బ్యాంక్ ఖాతాలో పడతాయో మీరు నేరుగా మీ స్థలాలలో ఇస్తారో అయితే అప్పటికైతే వేచి చూడాల్సి అయితే ఉంది. సో మరిన్ని కీలక అప్డేట్స్ కోసం, ఆసరా పింఛన్దారులు లబ్ధిదారులకు అప్డేట్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.